హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు Mani Mukund inspire YouTube channel. Friends, ఈ వీడియోలో మనం మన ఛానల్లో జరిగినటువంటి ఒక మహా అద్భుతం చెప్పుకోబోతున్నాం. దీంతో పాటు ఒక మహాశక్తి మనల్ని రక్షిస్తూ మనల్ని విజయ పదంలో ముందుకు వెళ్ళే విధంగా ఏ విధంగా సహకరిస్తుంది, ఈ ఛానల్ ఎందుకు పెట్టడం జరిగింది, ఈ ఛానల్ ద్వారా మనకి ఏం లబ్ధి చేకూరుతుంది తదితర అంశాలపై సమగ్రంగా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ఫుల్గా ఉంటుంది అనిపిస్తే వాళ్ళకి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ఫ్రెండ్స్, మనమైతే ఈ ఛానల్ని మనీ ముకుంద్ ఇన్స్పైర్ పేరుతో ఏప్రిల్ ఐదు యాక్చువల్గా జై శ్రీరామ్ jaihanuman both are within you అని చెప్పి ఛానల్లో ఫస్ట్ వీడియో అయితే చెప్పడం జరిగింది. ఆ వీడియోలో ఏదైతే శ్రీరాముడు మన యొక్క ఆత్మగా, హనుమాన్ వారు మన యొక్క మనసుగా, చంచలమైనటువంటి మనసుగా, చంచలమైనటువంటి మారుతిగా చెప్తూ ఈ చంచలమైన మనస్సుని ఎప్పుడైతే శ్రీరాముడిపై లగ్నం చేస్తామో అప్పుడు మహాశక్తి మనలో నుంచి రిలీజ్ అయి అద్భుతాలు సృష్టించబడతాయి అని చెప్పి ఆ వీడియోలో రాములు వారు మనకు అందించినటువంటి సందేశాన్ని చెప్తూ ఛానల్ ప్రారంభించడం జరిగింది. అయితే ఈ ఛానల్లో ముఖ్యంగా మనీకి సంబంధించి ముకుంద్ అంటే నా జీవితంలో జరిగినటువంటి అనుభవాలు, అనుభూతులు మరియు ఇన్స్పైర్, ఒక వ్యక్తి తనకు తానుగా ఇన్స్పైర్ పొందుతూ ఇన్స్పైర్ చెందుతూ, ఎందుకంటే ఏ వ్యక్తిని కూడా బాహ్య పరిస్థితులు ఎప్పుడూ కూడా ప్రభావితం చేయలేవు, ముందుకు తీసుకొని వెళ్ళలేవు, కొంత సమయం మాత్రమే ప్రభావితం చూపుతాయి. ఎప్పుడైతే వ్యక్తి తన నుంచి తాను ప్రేరణ పొందుతాడో అప్పుడు మాత్రమే ఆ సృష్టి అనేది జరుగుతుంది. లైక్ అన్ ఎగ్, ఒక గుడ్డు మనం బయట నుంచి బాహ్యంగా దానిపై బలవంతంగా మనం ప్రెజరిచ్చినట్లయితే ఆ ఎగ్ అనేది స్పాయిల్ అయిపోతుంది, కేవలం ఆమ్లెట్ అవుతుంది. అదే ఎగ్ లోపల నుంచి వేడి పుట్టి ప్రేరణ కలిగి తను బయటకు వస్తే ఒక పిల్లగా ఒక కొత్త సృష్టి అనేది జరుగుతుంది. సో ఇదే విధంగా క్రియేషన్ అనేది జరుగుతుంది. మనం మన జీవితంలో అనేక అద్భుతాలు చూస్తాం, కానీ వాటిని మనం ఐడెంటిఫై చేయం, వాటిని మనం సెలబ్రేట్ చేసుకోం. అందువలన మన విజయం అక్కడితో ఆగిపోయి మళ్ళీ పరాజయం వైపుగా వెళ్తూ ఉంటాం. అయితే మన ఛానల్లో మన ఛానల్లో మనం ఏప్రిల్ ఐదవ తేదీన మనం రిలీజ్ చేసిన వీడియో తర్వాత తర్వాత కొన్ని వీడియోస్ అయితే చేయడం జరిగింది. దీంట్లో భాగంగా డిఎస్సి ఆస్పిరెంట్కి సంబంధించి కూడా కొన్ని ఇన్స్పైర్, వాళ్ళకు వాళ్ళు ప్రేరణ పొందే విధంగా కొన్ని వీడియోస్, ఆత్మశక్తిని పెంపొందించే విధంగా కొన్ని వీడియోస్ అయితే చేయడం జరిగింది. అయితే కరెక్ట్గా చిన్నప్పుడు ఒక విషయం అంటూ ఉండేవాళ్ళు పెద్దలు, రామకార్యానికి హనుమాన్ వారు సహకరిస్తారు అని. అయితే మన ఛానల్ కూడా ఎగ్జాక్ట్లీ మే ఇరవై రెండు హనుమాన్ జయంతి రోజున మనం ఒక వీడియోని రిలీజ్ చేయడం జరిగింది. చిన్న లాజిక్తో చదివితే మ్యాజిక్ చూస్తారు అని. ఆ వీడియో సుమారుగా పదహారు వేల పైచిలుక వ్యూస్ని తీసుకొని మన ఛానల్ సక్సెస్ఫుల్గా మానిటైజ్ అయ్యే విధంగా జరిగింది. అయితే ఇక్కడ ఒక విషయం గమనించండి. ఇక్కడ ఏదైతే మనం సత్సంకల్పంతో చేసే పని ఏదైతే ఉందో అది ఎన్ని ఆటంకాలు వచ్చినా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తుంది. ఈరోజు డిఎస్సి సీరియస్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీరు మిమ్మల్ని మీరు నమ్ముకొని మీలో ఉన్న మనస్సును మీ ఆత్మతో అనుసంధానింప చేస్తూ సరెండర్ చేస్తూ మీరు చేసిన కృషి అనేది ఖచ్చితంగా విజయం సాధించే విధంగా ప్రోత్సహిస్తుంది. మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి అయితే ఆ మహాశక్తి, ఆ శక్తి ఏదైతే ఉందో, ఆ ఇన్విజిబుల్ పవర్, కంటికి కనిపించని అగోచరమైనటువంటి ఆ శక్తి ఏదైతే ఉందో ఆ శక్తి మీ ద్వారా, మన ద్వారా, ఈ ఛానల్ ద్వారా ఆవిష్కరింపబడుతుంది అనడానికి ఇది ఒక పెద్ద నిదర్శనం, ఒక పెద్ద ప్రమాణం. సో డియర్ సబ్స్క్రైబర్స్, ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో ఉన్నటువంటి ఈ భగవత్ ప్రేరితమైనటువంటి ఈ అనుభవాలను, అనుభూతులను అనుభూ అనుభవిస్తూ అనుభూతి చెందుతూ ముందుకు వెళ్తారో వాళ్ళైతే ఖచ్చితంగా జీవితంలో సక్సెస్గా ముందుకైతే వెళ్తారు ఫ్రెండ్స్. ఇకపోతే ఇక్కడ జీవితంలో మనం ముఖ్యంగా గమనించాల్సింది, మనము భగవంతుడు మనకిచ్చినటువంటి ఆశీర్వాదాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం సెలబ్రేట్ చేసుకోవాలి. ఒకవేళ మనకి ఫెయిల్యూర్ వచ్చింది అనుకోండి, ఎప్పుడైతే మనం ఒక సంకల్పంతో ఒక పనిని ప్రారంభించిన తర్వాత మనకు ఫెయిల్యూర్ వచ్చింది అనుకోండి, ఆ ఫెయిల్యూర్ని సెలబ్రేషన్కి బదులుగా ఛాలెంజ్గా తీసుకొని మళ్ళీ ఒక సంకల్పంతో జీవితంలో ముందుకు ఎదుగుతూ ఉండాలే తప్ప జీవితంలో ఎప్పుడూ కూడా అధైర్యపడి, నిరుత్సాహపడి, మనల్ని మనం గిల్ట్ ఫీల్ చేసుకొని మనల్ని మనం అతఃపాతాళానికి తొక్కుకోకూడదు. ఇక్కడ ఎవ్వరూ కూడా మనల్ని పైకి తీసుకురారు, ఎవ్వరూ కూడా మనల్ని కిందకి తొక్కే శక్తి వారికి లేదు. కేవలం మనం ఎదగాలన్నా, మనం క్రిందకి వెళ్ళాలన్నా కేవలం ఆ పవర్ ఏదైతే ఉందో అది మనలోనే ఉంది. స్వామి వివేకానంద గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, all power is within you. So ఎవరైతే మన ఛానల్ని ఫాలో అవుతున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీ జీవితంలో మనీ పరంగా, మీ జీవితంలో వ్యక్తిపరంగా మీరు ప్రేరణ పొంది ముందుకు వెళ్ళే విధంగా మంచి అద్భుతమైనటువంటి వీడియోస్ను చేస్తూ మీ సక్సెస్లో నా వంతుగా భగవత్ సంకల్పితంగా సహకరిస్తానని చెప్పి మీకు ప్రమాణం చేస్తూ, ఈ వీడియోని చూసి నన్ను ఇంతలా ఆశీర్వదించి వన్ కే సబ్స్క్రైబర్స్తో పాటుగా మన ఛానల్ మానిటైజ్ అవ్వడానికి సహకరించిన మీ అందరికీ కూడా పేరు పేరున మనఃపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే పది మందికి షేర్ చేయండి. మీ జీవితాల్లో కూడా ఖచ్చితంగా అద్భుతాలు అనేవి చూస్తారు. ఎవరైతే మీరు కూడా మీకు ఎవరైతే సరెండర్ అయ్యి ఉన్నటువంటి గాడ్ ఎవరైతే ఉన్నారో ఆ గాడ్ నేమ్ని జై శ్రీరామ్, jaihanuman, జై శ్రీకృష్ణ. ఒకవేళ మీరు క్రీసెస్ని ఇష్టపడినట్లయితే ప్రైజ్ the lord, ఇలా అల్లాని ఇష్టపడినట్లయితే అల్లాకి సంబంధించినటువంటి స్టేట్మెంట్ని ఈ కామెంట్లో తెలియపరచండి. ఖచ్చితంగా ఆ శక్తి మిమ్మల్ని రక్షిస్తూ మీ విజయంలో మిమ్మల్ని ముందుకు తీసుకుని వెళ్తుందని విశ్వసించండి. ఎప్పుడు నమ్మకం అనేది ఖచ్చితంగా గెలుస్తుంది. Thank you so much. రాబోయే lawofattraction కి సంబంధించి, మనీకి సంబంధించి, నా జీవితానికి సంబంధించి, మీ జీవితంలో మీరు ఇన్స్పైర్ పొందేలా ఖచ్చితమైనటువంటి వీడియోస్ అయితే మన ఛానల్లో రిలీజ్ చేయబడతాయి. సో ఎంకరేజ్ చేసినందుకు మరొకసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much. Love you all.